హలో అండి, welcome to Lavanya Randoms. Srinidhi Collections నుంచి మరొక కొన్ని సెట్ ఆఫ్ dresses ఇవాళ చూడబోతున్నాము. అన్ని రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. అండ్ ప్రీవియస్ video కి ఈ video కి కంప్లీట్ న్యూ ప్యాటర్న్స్ అనమాట చూపిస్తోంది. చాలా కొత్తవి కూడా యాడ్ అయ్యాయి. సో ఎవరైనా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు అండ్ ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు shopping చేయాలి అనుకుంటే ఇక్కడ నుంచి మంచిగా తీసుకోవచ్చు. ఇంట్లోనే కదా మోడల్స్ అంత ఉండవేమో అనే థాట్ లేకుండా ఫస్ట్ video చూడండి. video మొత్తం కూడా నచ్చేటువంటి పీసెసే ఉంటాయి. Beautiful collections and price range కూడా రీజనబుల్గా ఉంటుంది. వీళ్ళది వచ్చేసి ఆన్లైనే, బట్ మీరు ఏదైనా హోమ్కి రావాలి అనుకుంటే వచ్చేయచ్చు. ఒక్కసారి కాల్ చేసి వాళ్ళు ఉంటారో లేదో అవైలబిలిటీ చెక్ చేసుకొని వస్తే మీకు దాన్ని బట్టి ఈజీగా shopping చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మనకి దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆన్లైన్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి. సో ట్రస్ట్ చేసి తీసుకోవచ్చు. బట్ ఒకసారి ఆన్లైన్లో పర్చేస్ చేసి మీకు పార్సల్ రాగానే ఓపెనింగ్ video అయితే కంపల్సరీగా పెట్టుకోండి. ఏమన్నా బై మిస్టేక్ డ్యామేజ్ ఉన్నా కూడాను మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది, రిటర్న్స్ అయితే ఉండవు అనమాట. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా స్టార్టింగ్ ఇవాళ సెవెన్ నైంటీ నైన్ రూపీస్ నుంచే ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మంచి టై అండ్ డై మోడల్లో ఉందండి, రస్ట్ షేడ్ అనమాట. టాప్ ఇది ఓన్లీ టాప్ వస్తుంది. టాప్స్ అడుగుతున్నారు కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి కావాలి అని మనకి కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇది సీక్వెన్స్తో వస్తుంది all over and kind of batik print అంటాం కదా, batik and tie and dye మోడల్లో ఉంది with three by four sleeves. దీనికి లైనింగ్ కూడా వస్తుంది, ఓన్లీ టాపే, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. Seven ninety nine only. Sizes ఉంటాయండి, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్. ఒకసారి మెసేజ్ చేసేయండి. సైజ్ కంపల్సరీగా మెన్షన్ చేసి మీరు ఆర్డర్ స్క్రీన్ షాట్ పెడితే ఆర్డర్ కూడా ఫాస్ట్గా క్లోజ్ అవుతుంది. ఇది టూ పీస్ సెట్, ఫాలింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అండి. కాలేజెస్కి వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట, టీన్స్కి పర్టికులర్లీ కంఫర్టబుల్గా. అండ్ హాస్టల్స్లో ఉండే వాళ్ళు కూడా వాష్ అండ్ వేర్ త్వరగా డ్రై అవుతుంది, వేసేసుకోవచ్చు. ఇది కార్డ్ సెట్, ఇక్కడ సింపుల్గా హైలైట్ చేశారు షో బటన్స్ లాగా. సేమ్ కలర్లో సేమ్ ఫ్యాబ్రిక్లో బాటమ్, ఏ లైన్ టాప్. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసి అగైన్ కార్డ్ సెటే. కార్డ్ సెట్స్కి అయితే ఫుల్ డిమాండ్ ఉంది, ఎందుకంటే దుప్పటా క్యారీ చేయాలి, లేకపోతే ఈ టెన్షన్స్ ఏం లేకుండా చాలా ఫ్రీగా ఉంటున్నాయి. మళ్ళీ లెగ్గిన్ కూడా లేకుండా బాటమ్ ఫ్రీగా వచ్చేస్తుంది, మనకి ఫ్రీ సైజ్ కాబట్టి. ఇది చైనీస్ కాలర్లో ఇక్కడ ఓపెన్ ఉంటుంది బటన్, ఇవన్నీ జస్ట్ షో బటన్సే, ఓపెన్ అవ్వవు. కింద మిడిల్లో స్లిట్ వస్తుంది, సైడ్ కూడా స్లిట్స్ వస్తాయి. త్రీ బై ఫోర్త్ ఏనండి హ్యాండ్స్ కూడా. సో ఇది కూడా కైండ్ ఆఫ్ ఆనియన్ పింక్ కలర్లో సేమ్ బాటమ్. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ రూపీసే.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వాటికన్ ఫ్యాబ్రిక్లో, ఇది కూడా టూ పీస్ సెట్టే. డార్క్ రాయల్ బ్లూ, మంచి రాయల్ బ్లూ కలర్. ఈ కలర్కి అయితే చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు. ఇది స్ట్రైట్ కట్ అండి. ఇప్పుడు చూసినవి కార్డ్ సెట్స్లో ఏ లైన్ చూసాం కదా, ఇది స్ట్రైట్ కట్ వస్తుంది విత్ ఫ్లవర్ ఎంబ్రాయిడరీ. ఇదంతా వైట్ కలర్లో ఫ్లవర్ ఎంబ్రాయిడరీ. దూరం నుంచి చూసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది వర్క్ విత్ లైనింగ్. సేమ్ కలర్లోనే బాటమ్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే. ఇది వచ్చేసి ప్రైస్ మనకి eight ninety nine rupees. M నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. సైజెస్ అయితే తప్పకుండా మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ సైజ్ గురించి ఏమన్నా అటు ఇటు డౌట్ ఉంటే నెక్స్ట్ సైజ్కి వెళ్ళిపోండి. ఇది లెనిన్ కాటన్లో కార్డ్ సెట్ అండి. ఈ దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కానీ బట్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలి. ఇదే డిజైన్లో వేరే వేరే fabrics లో వచ్చాయి కానీ ఇది ప్యూర్ కాటన్లో లెనిన్లో వస్తుంది విత్ ఎలిఫెంట్ డిజైన్. ఇక్కడ ఎంబ్రాయిడరీ, ఇక్కడ we cut వస్తుంది, టూ సైడ్స్ పాకెట్స్ అండ్ కింద కూడా elephants, A line top, same linen కాటన్లోనే dupatta. Eight ninety nine only. Sorry, ఇది ట్రిపుల్ నైన్ అండి, ఎయిట్ నైంటీ నైన్ కాదు, ట్రిపుల్ నైన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మనం రాయల్ బ్లూ చూసాం కదా, పర్పుల్ కలర్, సేమ్ డిజైనే, కాకపోతే ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది. కాటన్ కాట్ సెట్ అండి, ప్యూర్ కాటన్. సో దీనికి మనకైతే లైనింగ్ రాలేదు కానీ ఫ్యాబ్రిక్ థిక్గా ఉంది, వాష్ చేసే కొద్ది ఇంకా థిక్ అవుతుంది. సేమ్ ఇది ఎంబ్రాయిడరీ గ్రీన్ కలర్లో ఇచ్చారు, రామా గ్రీన్ కలర్ ఇది. స్ట్రైట్ కట్ బాటమ్, ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీస్. ఇది కూడా కాట్ సెట్టేనండి. బ్లాక్ అయితే అసలు ఎవరు కూడా రిగ్రెట్ చేయలేరు తీసుకున్న తర్వాత, అంత బాగుంది. స్ట్రైట్ కట్టే, ప్యూర్ కాటన్, చాలా బాగుంది టాప్ అయితే. అసలు సింగిల్ టాప్ లాగైనా వేసేసుకోవచ్చు విత్ లెగ్గిన్, లేదా మనం కాట్ సెట్ పేరప్ చేయొచ్చు. ఇక్కడ ఒక ఫిగర్ కైండ్ ఆఫ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి, ఇదంతా ఆల్ ఓవర్ that gap లేకుండా దగ్గర దగ్గరగా వచ్చింది. Three by fourth hands and straight cut bottom సెల్ఫ్లోనే. ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి హకోబా frocks అండి. ఇప్పుడు latest డిజైన్స్ మార్కెట్లో జస్ట్ రిలీజ్ అయినటువంటి ఐటమ్ ఇవి. ఇది మాత్రం తీసుకునే వాళ్ళు ఒక సైజ్ నెక్స్ట్ తీసుకోండి. ఫర్ సపోజ్ ఇది వచ్చేసి ఎం ఉంది అంటే ఇది వచ్చేసి ఎస్ వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. ఎం వాళ్ళు కూడా కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. అండ్ మీకు ఫర్ సపోజ్ ఎల్ కావాలంటే ఎక్సెల్ తీసుకోండి అట్లాగా. ఇది హకోబా ఆల్ ఓవర్ వస్తుంది. ఇక్కడ యోక్ వరకు మాత్రం ఎంబ్రాయిడరీ చేయించారు. యోక్ కూడా మరీ కిందకి ఇవి కూడా పైకి ఇచ్చారు, క్యూట్గా ఉంటుంది వేసుకున్నప్పుడు. Hands three by fourth, all over hakoba వస్తుంది. కింద ఒక ఫ్రిల్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ కూడా హకోబా డిజైన్ అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ అండి, కాటన్ లైనింగే. ఇది వచ్చేసి ప్రైస్ మనకి ట్రిపుల్ నైన్ ఓన్లీ. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, pink, baby pink, two shades వచ్చాయి. సో ఇవి కూడా frocks అండి, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది frocks కి కూడా. ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోండి. టూ షేడ్స్ ఉన్నాయి, ఆరెంజ్ అండ్ పింక్.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు కొంచెం క్రేప్ క్రేప్ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్ ఉంది, నిజంగా చాలా స్మూత్ ఉంది, సిల్కీగా ఉంది. ఫ్రాకే దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ వచ్చాయి, చిన్నగా వీనెక్ ఇచ్చారు, బుట్ట చేతులు. కాటన్సే కాకుండా చాలామంది వేరే వేరే fabrics లో కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి మీకు కోసం ఇది తెచ్చారు విత్ లైనింగ్ అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఓన్లీ. ఇది కూడా కాట్ సెటే. కాట్ సెట్ ఈ మోడల్ మనం I think previous వీడియోస్లో చూసాము, కొంచెము దగ్గరగా ఉండేటువంటిది. ఇది యాప్లిక్ మోడల్లో ఉంటుందండి. ఇక్కడంతా patch with V neck, all over patch ఇచ్చారు చూసారా, కలంకారీ ఫ్యాబ్రిక్ తీసుకొని. A line top and straight cut bottom, one zero ninety nine rupees, thousand ninety nine మాత్రమేనండి, ప్యూర్ కాటన్లో. అండ్ ఇది కూడా పింక్ కలర్. కాట్ సెట్స్ అయితే చాలా తెచ్చారు ఈసారి. మెయిన్లీ ఆఫీసెస్కి కూడా చాలామంది ఇప్పుడు రీజాయిన్ అవ్వడం కానీ లేదంటే షిఫ్ట్ చేయడం, చాలామంది ఆఫీసెస్కి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయి. వాళ్ళకు కూడాను ఆఫీస్ వర్క్కి కంఫర్టబుల్గా ఉంటుంది ఫుల్ డే. ఏ లైన్ ప్యాటర్న్లోనే విత్ చిన్నగా లో రోజెస్ ఇచ్చారు ఎంబ్రాయిడరీ ఇక్కడ ఇక్కడ ఇక్కడ. క్యూట్ ఉంది కలర్ కూడా, pure cotton material, thousand ninety nine only. And Kutch వర్క్లో ఉండి ఇది డిఫరెంట్ కలర్ గ్రీన్. గ్రీన్స్లోనే మనం ఇది ఒక ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డిజైన్ చూడడము. గ్రీన్స్లో చాలా షేడ్స్ వచ్చాయి. ఫ్రంట్ కచ్ వర్క్ వస్తుంది ఇక్కడంతా అండ్ సైడ్స్ కూడా వస్తుందండి ఎంబ్రాయిడరీ కచ్ వర్కే. పాకెట్స్ పాకెట్స్ ఇచ్చారు, అందుకే మనకి అక్కడ హైలైట్ చేశారనమాట. అండ్ మిడిల్లో కూడా కాంతా వర్క్ మోడల్లో ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ దగ్గర కూడా వస్తుంది మనకి. హ్యాండ్ బెల్ హ్యాండ్స్ అండి, okay, normal three by fourth కాదు. బాటమ్ కూడా same eleven fifty rupees only. ఇది కలంకారీలో స్ట్రైట్ కట్ అండి, straight cut top and Kalamkari bottom. So ఇది కంప్లీట్ ఒక రెగ్యులర్ మనం త్రీ పీస్ అలా చూస్తుంటాం కదా, దాంట్లో టూ పీస్ సెట్ అన్నట్టు దుప్పటా లేకుండా ఇచ్చారు. సేమ్ కలర్ బాటమ్ కాకుండా కాంట్రాస్ట్లో Kalamkari patch with real mirrors, hands కూడా వచ్చాయి త్రీ బై ఫోర్త్. అండ్ ఇది బాటమ్ అండి, చాలా బాగుంది బాటమ్ కూడా, pure cotton variety, eleven ninety nine only. So ఇదే డిజైన్లో మనకు కొంచెం దగ్గరగా బ్లాక్ కలర్. సో ఏమైనా టూ షేడ్స్ కావాలి అనుకుంటే టూ షేడ్స్ తీసుకోవచ్చు. ఇది ఏ లైన్ లుక్లో వచ్చిందండి, ఇంకొంచెం హెవీ ప్యాటర్న్ దాంతో పోల్చుకుంటే యోక్ వరకు వచ్చింది కలంకారీ డిజైన్ ఇక్కడంతా కూడా. సో పర్సనల్ యూసేజ్కైనా కానీ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా సరే మనకి రీజనబుల్ కాస్ట్లో దొరుకుతున్నట్లు. షాప్ దాకా వెళ్ళినా మీరు ఇల్లు మోడల్స్ చూసుకోలేరు. ఇది ప్రైసింగ్ వచ్చేసి twelve ninety nine rupees. So ఇవి వచ్చేసి త్రీ పీస్ sets అండి. ఇక్కడ చూస్తుంది త్రీ పీస్ సెట్స్లో కూడాను వేరే వేరే fabrics లో ఉన్నాయి, చూద్దాము. ఫస్ట్లీ వచ్చేసి ఇది మనకి కొంచెం ఫ్రాక్ మోడల్లో అండ్ నైరా కట్ మోడల్లో వచ్చింది.
సెమీ partywear. Colour అయితే చాలా బాగుందండి. గ్రీన్ కలర్లో ఎంత బాగా అనిపిస్తుందో, ట్రెడిషనల్ కలర్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సిల్కీగా ఉంది. ఫ్రంట్ వరకు సీక్వెన్స్ ఇచ్చారు, యోక్ అంతా కవర్ అయ్యేలాగా ఉంది. ఏదో నెక్ ఇచ్చేసి లేదా సైడ్ ఇచ్చారు అలా కాకుండా నిండుగా ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇంకా మీరు డిఫాల్ట్ హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి అన్నిటికీ. ఇది వచ్చేసి సైడ్ కట్స్ లేవండి, సారీ నేను ఫస్ట్ చూడగానే థ్రెడ్స్ చూసి కట్స్ అనుకున్నా, కట్స్ లేవు దీనికి. ఇలా వస్తుంది. అండ్ బాటమ్ స్ట్రైట్ కట్టే. ఇది దుప్పటా, దుప్పటా కూడా ఆర్గాన్జాలో వచ్చింది, చాలా light weight with digital print ఇది. So very light weight dress ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా. ట్రిపుల్ నైన్ ఓన్లీ అండి. త్రీ పీస్ కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, ట్రిపుల్ నైన్ రూపీస్లో. సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ నేను ఫస్ట్లీ వాటికి కొన్ని చెప్పడం ఏంటంటే కార్డ్ సెట్స్ చూపించాను కదా, దాంట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి కొన్ని. మెసేజ్ చేయండి ఒకసారి త్రీ ఎక్స్ఎల్ కావాల్సిన వాళ్ళు, ఏది అవైలబుల్గా ఉందో అది మీకు షేర్ చేస్తారు. ఇది వచ్చేసి అగైన్ టూ పీస్లోనే, ఇది స్ట్రైట్ కట్ అండి, ఫ్రాక్ కాదు. ఫ్రాక్లో మనకి ఎక్కడో ఒకటి దొరుకుతాయి, అది దొరికినప్పుడే తీసుకోవాలి. కలర్ కూడా ఇది కూడా బాగుంది, డార్క్ మరూన్ షేడ్, వక్కపొడి కలర్లో. ఫ్రంట్ అంతా ఇలా వర్క్ వస్తుందండి, ఆల్ ఓవర్ బుటీస్. అండ్ ఇది బాటమ్. దీనికి వచ్చేసరికి మనకి లైనింగ్ అనేది రాదు. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది, కాటన్ కాదు but still Vatican Vatican fabric, organza with zari butis, digital ప్రింట్లోనే. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. మంచి కలర్లో వచ్చాయి అది కూడా. అండ్ ఆల్ ఓవర్ సీక్వెన్స్లో ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ అనే కాదు కానీ ఇది కొంచెం లావెండర్ మిక్స్లో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ సీక్వెన్స్ అండి ఇదైతే, హెవీగా ఉంది డ్రెస్ అంతా, సీక్వెన్సే మొత్తం. కింద కట్ వర్క్ ఇచ్చారు, కింద నుంచి పైకి అలా చూస్తే ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. Hands three by fourth and bottom ఇలా వస్తుంది. బాటమ్ బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు కింద. దుప్పట దుప్పట ఇలా. ఇది వచ్చేసి ప్రైస్ మనకి thousand ninety nine rupees. Peach with lavender pink combination, dupatta కూడా బాగుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ మనకి బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో, బ్లాక్ అనేది అసలు ఎవ్వరు కూడా వద్దనుకోరు అనేలాగా ఉంది డ్రెస్. దీనికి ఏంటంటే బ్లాక్ కలర్ మీద white colour, golden colour and ఏదైతే దుప్పటా కలర్ వచ్చిందో ఆ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో బాగా నిండుగా హైలైట్ అయ్యేలాగా ఇచ్చారు విత్ బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా హైలైట్ దీనికి. టోటల్ హెవీ బనారస్ వీవింగ్లో పెద్ద లెంత్ దుప్పటా ఇంత పెద్దగా వచ్చింది చూడండి. ఈ ఒక్క దుప్పటానే మీరు ఎన్ని డ్రెస్సులకైనా వేసుకోవచ్చు, మ్యాచ్ అయితే అంత బాగుంది. టోటల్ వీవింగ్లోనే దుప్పటాకే పెట్టచ్చు. ఈ cost eleven ninety nine rupees only. చూడండి ఎంత బాగుందో అసలు దుప్పటా వేసాక. ఫంక్షన్స్కైనా బ్లాక్ కదా అని అసలు మానుకోవద్దు, దుప్పటా చూసి తీసేసుకోవచ్చు, అంత బాగుంది.
అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి మనకి మస్లిన్ ఏ లైన్ లుక్లో A line top with flip neck ఇలా వస్తుంది. మిడిల్లో ఫ్రిల్స్ అండి, ఇక్కడ అంత ఫ్రిల్స్ వచ్చాయి. ఇది హ్యాండ్స్. సో ఇవి కొంచెం టమ్మీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా కవర్ అయ్యేలాగా ఉంది. బాటమ్ అండ్ దుప్పటా. సో ఈ ఫ్రంట్ ఏ ప్రింట్ వచ్చిందో బ్యాక్ కూడా అదే ప్రింట్ వస్తుంది ఇది. అండ్ దుప్పటా, దుప్పటా కాటన్లో వస్తుంది. పెద్ద దుప్పటా అండి, చాలా పెద్ద దుప్పటా ఉంది. సో చూడొచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు మీరు, అంత పెద్ద లెంత్ వచ్చింది. ఇది కూడా price eleven ninety nine rupees. మంచి కలర్, ప్రింట్ కూడా బాగుంది నిండుగా. సో ఇవే కాకుండా మనకి ఇంకా కాటన్స్లో ఉన్నాయి, మల్ కాటన్స్. సో ఇవి అనమాట మల్ కాటన్స్లోనే రస్ట్ షేడ్. ఈ ఈ షేడ్కి అయితే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. ఆరెంజ్లోనే కొంచెం డార్కిష్ టోన్ ఇచ్చారు. A line pattern, cotton, full embroidery వచ్చింది. ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చారు, ఇక్కడ ఎంబ్రాయిడరీ, ఆల్ ఓవర్ కూడా మిర్రర్స్ వచ్చాయి. అండ్ ఇది బాటమ్ అండి. ఇది దుప్పటా, దుప్పటా కూడా cotton with all over buttis. Dupatta అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది ఈ కలర్, మెయిన్ అదే అనమాట స్పెషాలిటీ. ప్రైస్ వచ్చేసరికి twelve ninety nine rupees, shipping extra ఉంటుందండి. లేదు మీకు ఇన్ని కలెక్షన్స్ చూసాం కదా మేము వస్తాము ఇంటికి అనుకున్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని, అపాయింట్మెంట్ అంటే ఓ అదేం కాదండి, ఉన్నారా లేరా, ఆ స్టాక్ మీకు కావాల్సింది ఉందా లేదా అని చెక్ చేసుకోవడం అంతే. అదొక్కటి చెక్ చేసుకొని మీరు వచ్చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ ఇది కూడా కాటన్స్లోనే ఏ లైన్. ఓ చాలా ఉన్నాయి ఈసారి అయితే ఏ లైన్స్, కొన్ని టూ పీస్లో కొన్ని త్రీ పీస్లో అలా అలా. ఇది కూడా గ్రీన్లోనే ఆలివ్ గ్రీన్, మనకు ఆలివ్ ఉంటుంది కదండి కొంచెం ఆ షేడ్ అనమాట. ఫ్రంట్ ఇది వచ్చేసి క్రాస్గా ఇచ్చారు వర్క్, ఇదంతా ఎంబ్రాయిడరీని, ఎక్కడ మీకు బీడ్స్ కానీ సీక్వెన్స్ కానీ ఏమీ లేదు. ఏ లైన్ ప్యాటర్న్లోనే మిడిల్ ఫ్రిల్స్ వచ్చాయి. Straight cut cotton bottom and ఇది కూడా కాటనే, కాటన్ దుప్పటా. సో కలర్ అనేది ఇది కూడా అందరికీ సూట్ అయిపోతుంది, కొంచెం డస్కీ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ దుప్పటా బూటీస్ కూడా ఇచ్చారు ఎంబ్రాయిడరీతోనే. ప్యూర్ కాటన్, వేసుకున్న కొద్ది ఇంకా మెత్తగా అవుతుంది ఫ్యాబ్రిక్. ఇది price twelve ninety nine only. And ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అండి. ఇప్పటివరకు మల్ కాటన్స్ చూసాం కదా, ఇది partywear dress, all sequence. And ఈ కలర్కి కూడా అసలు ట్రెండ్ తగ్గట్లేదు. ఫ్లిప్ కాలర్ నెక్లో వన్ సైడ్ బంచ్ ఇచ్చారు అండ్ ఇంకొక సైడ్ బంచ్ ఇచ్చారు కింద మళ్ళీ విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ అండి. అది కూడా హ్యాండ్స్కి కూడా వచ్చింది హెవీగా, చెప్పాలంటే డ్రెస్ కన్నా హ్యాండ్కి హెవీగా వచ్చింది. ఇది the bottom and dupatta. Dupatta మనకి ఇంత బాగుంది. Organza partywear dresses night time వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తాము మార్నింగ్ కన్నా. ఇది pricing thirteen ninety nine rupees.
షాప్స్కి వెళ్తే ఇవే మీకు ఈజీగా సెవెంటీన్ హండ్రెడ్ అలా కూడా sale చేస్తారు. ఇది వచ్చేసి one more variety, wine colour అండి. వైన్ కలర్లో విత్ లైనింగ్ వచ్చింది. మోడల్ కూడా చూస్తే సెంటర్ వర్క్ ఇచ్చారు దీనికి, సెంటర్లో అండ్ నెక్ కూడా స్కాల్పింగ్ చాలా బాగుంది. అంటే మోడల్స్ అన్నీ చూసారా, దానికి దీనికి సంబంధం లేకుండా ఉన్నాయి dresses. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వస్తుంది. బాటమ్ అండ్ దుప్పట, దుప్పట ఆర్గాన్జాలోనే వన్ సైడ్ కట్ వర్క్ వస్తుంది, వన్ సైడ్ మనకి ఇలా క్రాషా లేసింగ్ ఇచ్చారు. సారీ టూ సైడ్స్ అండి, టూ సైడ్స్ వస్తుంది. ఇది ప్రైస్ థర్టీన్ నైంటీ నైన్ మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈచ్ డ్రెస్ మీరు ఏదైనా టూ త్రీ తీసుకుంటే కలిసి వస్తుంది అనమాట షిప్పింగ్ కూడా. గ్రే కలర్, ఇది గ్రే అని కూడా చెప్పలేము, ఇటు బ్లూ అని చెప్పలేము, మధ్యలో ఉంటుంది. టోటల్ ఎంబ్రాయిడరీ, ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ నెక్ వరకు లేసింగ్ ప్రొవైడ్ చేశారు. కింద కూడా కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా కలర్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా. బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా కొంచెం కాటన్ మిక్స్లో వచ్చింది. సేమ్ ఇందాక మనం ఏదైతే చూసామో అదే అలాగే కట్ వర్క్ ఇచ్చారు విత్ బుటీస్ ఆల్ ఓవర్. ఇది ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ మాత్రమే. సో ఇవి వచ్చేసి కొంచెం ప్రీమియం సెగ్మెంట్లో మనం చూస్తున్నామండి. ప్రీమియం అంటే ఎలా అవుతుందంటే ఇప్పుడు మార్కెట్లో మనకి ఒక మోడల్ వచ్చింది అంటే దానికి డూప్లికేట్స్ వంద వచ్చేస్తున్నాయి. ఒరిజినల్ ఒకటి ఉంటే దాంట్లో ఫ్యాబ్రిక్ వేరియేషన్స్ ఉన్నాయి, లైనింగ్ వేరియేషన్స్ ఉన్నాయి, అక్కడక్కడ ప్రింట్ మారుస్తున్నారు లేదా వర్క్ వర్క్ మారుస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి మంచి కాటన్, లెనిన్ కాటన్లో ప్యూర్ మెటీరియల్, ప్యూర్ ఇది ఒరిజినల్ అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది ఫ్రంట్ వచ్చేసి total embroidery with real mirrors, ఇక్కడంతా మధ్యలో వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుందండి జరీ, అండ్ ఇక్కడంతా ప్రింట్. సైడ్ కూడా చూసినట్లయితే లేస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కింద వరకు లేస్ వస్తుంది. లోపల లైనింగ్ కూడా మ్యాటర్స్ అండి కొన్నిటికి. ఇది అనమాట సిక్స్టీ బై సిక్స్టీ అలా కాక ప్యూర్ కాటన్లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. రస్ట్ షేడ్ అగైన్, రస్ట్లోనే కొంచెం ఇంకా డార్క్ బాటమ్ అండ్ దుప్పట. దుప్పట కూడా సేమ్ మెటీరియల్లోనే విత్ సేమ్ ప్రింట్ వస్తుంది. ఇట్లా చాలా పెద్ద దుప్పట, విడ్త్ వైజ్ కానీ పన్నా వైజ్ కానీ లెంత్ వైజ్ కానీ మొత్తం చూసారు ఎంత పెద్దగా ఉందో. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఈజీగా వస్తుంది, అంత పెద్ద లెంత్ ఉంది దుప్పట. ఇట్లా ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుందండి. సో దీంట్లో నేను యాజ్ చెప్పినట్లుగానే డూప్లికేట్స్ ఉన్నాయి. డూప్లికేట్స్ లైనింగ్లో మార్చచ్చు, ఇక్కడ ఫ్యాబ్రిక్లో మార్చచ్చు, ఇక్కడ డిజైన్లో మార్చచ్చు. ఇలా కొంచెం మార్చేసి ప్రైస్ అనేది తగ్గించి పెడుతున్నారు, అది ఒక్కటి గమనించుకోండి. ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది, fourteen ninety nine rupees. Sizes ఉన్నాయి, మీరు మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోండి సైజెస్లో. ఇది వైన్ కలర్లో partywear డ్రెస్ అండి.
ఇలా వస్తుంది టాప్ వచ్చేసి. కింద లేస్ ఉంది and all over the dress embroidery చాలా బాగుంది. ఈ మెయిన్ డ్రెస్కి హైలైట్ అంతా ఈ వర్కే ఎంబ్రాయిడరీలోనే. కలర్ కాంబినేషన్ కూడా బాగా తీసుకున్నారు. నెక్ కూడా అదే కలర్స్తో చిన్నగా ఇచ్చారు ఎంబ్రాయిడరీ. బాటమ్ బాటమ్కి కూడా హైలైట్ చేశారండి cut work. And organza dupatta as dress మీద ఉందో అదే మనకి దీని మీద కూడా వస్తుంది. డ్రెస్ మీద టూ సైడ్స్ వస్తుంది, అది కింద మాత్రమే కాదు పైన కూడా మనకు అదే వర్క్ కంటిన్యూ అవుతుంది ఇట్లా. సో అది ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లోనే వచ్చేస్తుంది. Wine colour, M to double X L sizes available. కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, అది మీరు గమనించుకొని ఒకసారి మెసేజ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి కాటన్లోనే అనార్కలి మోడల్, ఫుల్ ఫ్లేరీ తోటి. మనం ప్రీవియస్లీ ఈ మోడల్లో కొంచెం వేరే కలర్స్ కానీ అలా పెట్టినట్లున్నాము, అవన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చింది, రస్ట్ షేడ్. ఇదైతే టోటల్ చాలా బాగుంది కలర్ కూడా. రియల్ మిర్రర్స్ వచ్చాయి, నెక్ లైన్ ఇక్కడ నుంచి కలీస్ ఇచ్చారు, ఇక్కడ నుంచి ఫ్లేర్ కూడా పెద్దగా అయింది కిందకు వచ్చేసరికి. Same colour bottom and dupatta. ఇది దీంట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది మెసేజ్ చేయొచ్చు త్రీ ఎక్స్ఎల్ కావాల్సిన వాళ్ళు. అండ్ ఇది చూసారా దుప్పటా అయితే ఎంత బాగుందో, కాంట్రాస్ట్లో ఇచ్చారు కదా, లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ప్యూర్ కాటన్ మెటీరియల్. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి, మిర్రర్స్ ఇక్కడ మనకి వేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది. And one more trending design ఇది కూడా. అండ్ ఈ కలర్కి అయితే ఇంకా ట్రెండ్ ఉంది, ఇంకా డిమాండ్ ఉంది. యోక్ దగ్గర అండ్ కింద మొత్తం హెవీ వర్క్, మగ్గం వర్క్ చేయిస్తే ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉంది. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి. మంచి ఆరెంజ్ కలర్, బాటమ్ సేమ్ కలర్లోనే అండ్ దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా చూసారా పెద్దగా ఉంది. Cream colour organza with weaving, fourteen ninety nine మాత్రమేనండి ఇది. సరే ఎంత బాగుందో, కలర్ కూడా బాగుంటుంది వేసుకుంటే ఎవరికైనా. కాటన్స్ చూసాం కదండి, ఇప్పుడు వచ్చేసి మల్ చందరీస్లో చూస్తున్నాము. మల్ చందరీలో కూడా ప్యూర్ fabrics అనమాట ఇవి. మల్ చందరీలో కూడా థ్రెడ్ వీవింగ్, మీన్ థ్రెడ్ మనకి చందేరి థ్రెడ్ యూజ్ చేస్తారు కదా, ఆ యూసేజ్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. అక్కడే మనకి ప్రైస్ వేరియేషన్స్ కూడా వస్తాయి. ఇది ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్, పట్టుకుంటే అంత లైట్గా ఉందో అసలు, తిన్నగా పేపర్ ఉంటుంది కదా అలా ఉంది, చాలా లైట్ వెయిట్లో ఉంది. బట్ ఎక్కడ ట్రాన్స్పరెంట్గా లేదు, మీరు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఈ వర్క్ విషయానికి వస్తే ఇది హ్యాండ్ వర్క్ అండి, కలకత్తా not work. ఇదంతా నాట్స్ మొత్తం కనిపిస్తుంది, ముళ్ళు ముళ్ళు అంటాము అది. ఏ లైన్ ప్యాటర్న్లో ఉంది. Beautiful colour yellow, full sleeves, three by fourth కూడా కాదు, ఫుల్ వచ్చేస్తాయి. ఏ లైనే, లోపల లైనింగ్ కూడా ఉంది. ఎంతగా ఇచ్చారు చూడు, తిన్నగా ప్యూర్ కాటన్.
ఇది బాటమ్, బాటమ్ కూడా సాఫ్ట్గా ఉంది. అండ్ దుప్పటా కూడా మల్చందేరి అండి. ట్రెడిషనల్ అవుట్ఫిట్ ఇది అయితే, టోటల్ ట్రెడిషనల్గా టెంపుల్స్కి కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి వేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్గా ఉంది. కంప్లీట్ సెట్ చూడండి. ఫస్ట్లీ ఫ్రంట్ మనకి ఇక్కడ వీనెక్ వచ్చింది అంతే, చిన్నగా చైనీస్ ఇచ్చేసి. Price only one triple nine rupees, చాలా తక్కువ అండి, వన్ ట్రిపుల్ నైన్ రూపీస్. ఈ మోడల్కి ఈ ఫ్యాబ్రిక్కి చెప్తున్నాను. జనరల్గా వన్ ట్రిపుల్ నైన్ అంటే వన్ ట్రిపుల్ నైన్ తక్కువ ఏంటండి అంటారేమో, బట్ ఈ ఫ్యాబ్రిక్కి ఈ డిజైన్కి అది పెట్టేయచ్చు. అండ్ ఇది కూడా మల్చందేరిలోనే రస్ట్ షేడ్, ఇంకొంచెం హెవీగా వస్తుందండి వర్క్, షైన్ కూడా బాగుంటుంది. ఏ లైన్ ప్యాటర్న్లోనే స్ట్రైట్ కట్ కన్నా ఏ లైన్ ఎక్కువ ఉన్నాయి ఈసారి. ఫ్రంట్ అంతా హెవీగా ఎంబ్రాయిడరీ, ఇది సీక్వెన్స్ కూడా వచ్చింది, సీక్వెన్స్ కానీ థ్రెడ్ కానీ ఇదంతా వస్తుంది. మధ్యలో ఫ్రిల్స్, లైనింగ్తో సహా వస్తుంది డ్రెస్. బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇది దుప్పటా వచ్చేసి విత్ సీక్వెన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. దుప్పటాకి చిన్నగా టాజిల్స్ కూడా ఇచ్చారు ఫోర్ సైడ్స్. ఇది దుప్పటా. ఇది price only two zero ninety nine rupees, two thousand ninety nine rupees only. Shipping extra ఉంటుందండి.